Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు బాలానగర్ మెట్రోకి నియర్ బై లొకేషన్లో మనకు వన్ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది కేవలం పంతొమ్మిది లక్షలు మాత్రమే చెప్తున్నాను. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి ఇది. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి దీంట్లో మనకి. ఇది ఫైవ్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి ఇది మనకి డైరెక్ట్ ఓనర్ property. ఇది మనకి ఇది మనకి ఆఫీస్ పర్పస్లో కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇది అరౌండ్ ఫార్టీ ఫీట్ రోడ్ ఆనుకొని ఉంటుందండి. ఇది అపార్ట్మెంట్ వచ్చేసి డైరెక్ట్ ఉంటుందండి. చాలా మంచి లొకేషన్ ఇది మనకి. ఇది నైట్లో తీసిన property అండి, అందుకే మనకు కొంచెం డార్క్ ఉంది. మొత్తం బెడ్రూమ్లో లైట్ పని చేయలేదు దీంట్లో, అందుకే చీకటిగా ఉంది. చాలా మంచి లొకేషన్ అండి ఇది. Nineteen square yards land share కూడా వస్తుంది మనకి. ఇది flat number two zero one అండి. నార్త్ ఫేస్లో ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి ఇది మనకి. మెట్రోకి చాలా నియర్ బై లొకేషన్లో వస్తుందండి. కేవలం పంతొమ్మిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది రీసేల్ ఫ్లాట్ అండి ఇది. ఫర్దర్ డీటెయిల్స్ గురించి ఏమైనా ఉంటే డైరెక్ట్ ఓనర్ నెంబరే స్క్రీన్ మీద ఇచ్చారండి. ఫర్దర్ డీటెయిల్స్ ఓనర్ కాంటాక్ట్ చేయొచ్చండి. దీనికి లోన్ కూడా వస్తుందండి మనకి. దీనికి ల్యాండ్ మార్క్ వచ్చేసి శిరీష అపార్ట్మెంట్స్ అని, సురేందర్ రెడ్డి గార్డెన్స్ అండి ఇది. లొకేషన్ పిన్ గురించి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చానండి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ property కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే కింద ఇచ్చినటువంటి nine eight four triple eight నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. చాలా తక్కువ బడ్జెట్లో చేస్తాము. Thank you.